Hi guys, welcome back to my channel M C M Telugu vlogs. గుమగుమలాడే గుత్తి వంకayacurry ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అస్సలు ఉండరు కదా. నాకు మ్యారేజ్ అవ్వకముందు వంకాయతో ఏ రెసిపీ చేసినా అస్సలు తినేదాన్ని కాదు. అదే ఇప్పుడు వంకాయే నా ఫస్ట్ ప్రియారిటీ అయిపోయింది. అంతే కదా, పెళ్ళికి ముందు అమ్మళ్ళు చేసి పెడుతుంటే తింటాం కాబట్టి అదొద్దు ఇదొద్దు ఇదే కావాలి అదే కావాలి అని వాళ్ళ మీద ఆర్డర్స్ వేస్తాము. అదే మ్యారేజ్ అయిన తర్వాత మనమే చేసుకోవాలి కదా, ఏది ఉంటే అది చేసుకోవాలి, ఖచ్చితంగా తినాలి అన్నట్లుంటుంది. అవును, ఇంతకీ మీకు ఎప్పుడన్నా ఇలా జరిగిందా? అంటే మ్యారేజ్కి ముందు ఇష్టం లేని రెసిపీస్ ఇప్పుడు ఇదే ఫేవరెట్ అయిపోవడం, అలాంటిది మీ లైఫ్లో ఏమన్నా ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. మ్యారేజ్ అవ్వకముందు టైం టు టైం అమ్మలు చేసి పెడుతుంటే ఇది ఎందుకు చేసావు, అది ఎందుకు చేసావు, ఇది అలా ఉంది అది అలా ఉంది అంటుంటాము. ఆ పోస్ట్ మనం వచ్చేసరికి తప్పదు కదా, ఇంకొకరు అంటుంటే మనం వినాలి. అంతే, ఏదైనా కానీ మన దాకా వస్తే కానీ తెలియదు కదా ఆ బాధ ఎలా ఉంటుందో. అప్పుడు అమ్మల్ని ఏడిపించాం, ఇప్పుడు ఆ పోస్ట్లోకి మనం వస్తున్నాం, అంతే కదా. మీకు ఎప్పుడన్నా ఇలా జరిగిందా? జరుగుంటే కామెంట్ చేయండి. అలాగే వంకాయతో మీకు ఏ రెసిపీ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఈరోజు మా స్పెషల్ అయితే గుత్తి వంకాయ. మరి మీరేం చేశారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.